హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 360 గజాల పెద్ద బిల్డింగు, ఇది ఒక రెంటల్ ప్రాపర్టీ అండి. చాలా తక్కువ రేటుకి, అంటే ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషను, నేషనల్ హైవే నుంచి మేబీ ఉంటే ఒక 50 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఇంటి ముందు రోడ్డు చూస్తున్నారు కదా, ఇది 24 అడుగుల సిమెంట్ రోడ్డు. ఇది మనకు సేల్కి వచ్చిన ఓల్డ్ బిల్డింగ్ అండి. ఓల్డ్ బిల్డింగ్ అనేది పాత బిల్డింగే, బాగా దాదాపుగా 40 ఏళ్ళు అయిపోయింది కట్టి. కింద 4 పోర్షన్లు, పైన 4 పోర్షన్లాగా ఉంటుందన్నమాట. కొలతల పరంగా సుమారుగా మీకు 35 93 కొలతలో ఉంటుందండి. ఈస్టు వెస్ట్ రెండు వైపులా కూడా రోడ్డు ఉంటుంది. ఇంతకుముందు చూసిన రోడ్డు ఈస్ట్ రోడ్డు, ఇప్పుడు మనం వెస్ట్ వైపుకు రోడ్డు కూడా వెళ్తున్నాం అనమాట. ఇది హౌస్ అండి. స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గానే ఉంటుందండి. సో ఓల్డ్ టైప్ ఆఫ్ స్కూల్స్కి ఇచ్చే బిల్డింగ్ లాగా ఉందండి. ఇదంతా కూడా రెంటల్ ప్రాపర్టీ అనమాట. ఒక్కొక్క పోర్షన్కి కనీసం తక్కువలో తక్కువ 5,000 రూపాయల చొప్పున రెంట్ అనుకున్నా కూడా మనకి 40,000 రూపాయల రెంట్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, పోర్షన్లు అయితే పెద్ద పెద్ద పోర్షన్లేనండి. ఇక్కడ మనకి ఉత్తరం గుమ్మాలు ఇచ్చారు. ఇప్పుడు డోర్స్ ఏదైతే ఉన్నాయో ఈ డోర్స్ అనేవి ఉత్తరం వైపు వస్తాయి అనమాట. ఇది పడమర రోడ్డు అండి ఈ ఇంటికి. ఈ రోడ్డు కొంచెం చిన్నదండి, 14 అడుగుల రోడ్డు. ఇది 14 అడుగుల రోడ్డు. రెండు వైపులా రోడ్లు కూడా డైరెక్ట్గా బందర్ రోడ్డుకి కనెక్టివిటీ అండి. కేవలం 50 మీటర్ల దూరంలో ఉంటాయి బందర్ రోడ్డు నుంచి. ఇది మీకు కమర్షియల్గా గోడంగా కానీ లేదా ఒక రెసిడెన్షియల్ హౌస్గా కానీ మీకు బాగా యూస్ఫుల్గా ఉంటుందండి. కింద గోడంగా పెట్టుకొని పైన హౌస్గా బాగుంటుంది, ఎందుకంటే బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంది కాబట్టి. సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి, పోరంకి ఏరియాలో. సో ఇక్కడ గజం స్థలం గవర్నమెంట్ వాల్యూ దాదాపుగా మీకు 30,000 రూపాయలు ఉందండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ గజం 40,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. మొత్తం 360 గజాలు ఉంటుంది సుమారుగా. రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, ఎందుకంటే బందర్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, కొలతల పరంగా కూడా మంచి కొలతల్లోనే ఉంది, రేటు కూడా చాలా తక్కువ రేటుకే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. ఈ రోడ్డు కూడా డైరెక్ట్గా మీకు బందర్ రోడ్డు కనెక్టివిటీగా ఉంటుందండి.
చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్కి ప్లాన్ అప్రూవల్ ఏమీ లేదండి. మీరు బ్యాంక్ లోన్ కావాలనుకుంటే కనుక ఈ బిల్డింగ్కి మీరు కొత్తగా ప్లాన్ తెచ్చుకొని మీరు లోన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. సో మీరు మ్యాక్సిమం క్యాష్ పెట్టి కొనుక్కోవాల్సి ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిట్ కూడా ఏర్పాటు చేస్తాం. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకే సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చండి. ఏ ప్రాపర్టీని విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.